Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు సంబంధించిన ఆర్థిక చట్టం 2025 గురించి కేంద్ర ఆర్థిక మంత్రి వివరణ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ వివరణ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, పెన్షన్ రూల్స్లో మార్పు లేదు అంటూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వివరణ ఇవ్వటం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన నిబంధనలను సవరిస్తూ పార్లమెంటు ఆమోదించిన ఫైనాన్స్ బిల్లు 2025 పెన్షన్లపై ఎలాంటి ప్రభావం చూపదని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రస్తుత పెన్షన్లను ఏ విధంగానూ మార్చేందుకు లేదా సవరించేందుకు వీలు లేదు. రక్షణ రంగ పెన్షనర్లకు ప్రత్యేక నిబంధనలు ఉన్నాయి కాబట్టి వారికి కూడా ఈ మార్పులు వర్తించవు అని రాజ్యసభలో ఆమె పేర్కొన్నారు. పెన్షన్ నిధుల వ్యయం కోసం కేంద్ర ఉద్యోగుల నియమాలు మరియు సూత్రాల ధృవీకరణకు సంబంధించిన చట్టాన్ని రాజ్యసభ గురువారం ఫైనాన్స్ బిల్లు 2025లో భాగంగా ఆమోదించింది. ఈ బిల్లును లోక్సభ మంగళవారం ఆమోదించింది. కొత్త నిబంధనల ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి పెన్షనర్ల మధ్య వ్యత్యాసాలను ఏర్పరిచే అధికారం ఉంటుంది. సాధారణ సూత్రంగా పెన్షనర్లలో వర్గీకరణ చేసే అధికారాన్ని ప్రభుత్వానికి కల్పిస్తుంది. ఫైనాన్స్ బిల్లులో భాగంగా ప్రవేశపెట్టిన నిబంధనలు పెన్షన్ నియమాలు లేదా సూచనలకు సవరణ కాదని, జూన్ 1, 1972 నుండి రూల్స్ అమల్లోకి వచ్చిన తేదీ నుండి ఇది పునరుద్ఘాటన మాత్రమేనని స్పష్టం చేశారు. ఆరవ కేంద్ర వేతన సంఘం 1 జనవరి 2006కు ముందు, ఆ తర్వాత పదవీ విరమణ చేసిన వారి మధ్య వ్యత్యాసాన్ని చూపటం జరిగింది. అప్పటి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం సిఫార్సులను ఆమోదించి కటాఫ్ తేదీతో పెన్షనర్ల మధ్య వ్యత్యాసం ఉంటుందని తెలిపారు. ఏడవ కేంద్ర వేతన సంఘం పెన్షనర్లలో సమానత్వాన్ని తీసుకువచ్చింది. ఇది కేవలం ఉన్న నిబంధనలను ధృవీకరణ మాత్రమే. ఇది పౌర లేదా రక్షణ పెన్షన్లను మార్చదు లేదా సవరించదు అని అన్నారు. పెన్షనర్లు ఎలాంటి భయాన్ని పెట్టుకోవద్దని, పెన్షన్ విధానంలో ఎలాంటి మార్పులు చేయమని, ఏడవ వేతన సిఫార్సులు ఏ విధంగా అమలు చేశామో ఎనిమిదవ వేతన సిఫార్సులు కూడా ఆ విధంగా అమలు చేస్తామని, పాత మరియు కొత్త పెన్షనర్ల విధానంలో ఏ రకమైన మార్పులు ఉండవని తెలిపారు. ఇది మిత్రులారా, గత 2 రోజులుగా ఆర్థిక చట్టం 2025 గురించి, అంటే పెన్షనర్లకు సంబంధించి NO DA అని చెప్పి, NO PRC అని చెప్పి రకరకాలుగా వార్తలు రావడం జరిగింది. వాటిపైన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక చట్టం గురించి, పెన్షన్లకు సంబంధించి గురించి ఈ విధంగా క్లారిటీగా ఎటువంటి మార్పులు చేర్పులు అనేటివి పెన్షన్లకు సంబంధించి ఉండవు, ఎటువంటి భయం కూడా పెట్టుకోవద్దు అని చెప్పి స్పష్టంగా తెలియచేశారు. కాబట్టి ఇక ఎటువంటి దిగులు పడవలసినటువంటి అవసరం లేదు. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.